స్థానిక దమ్మల వీధిలో వెలిసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో దత్త జయంతి సందర్భంగా ఉదయం ఐదు గంటలకు కాకడ హారతి, పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు అంగరంగ వైభవంగా జరిగాయి. అనంతరం సాయి సంస్థానం షిరిడి సాయిబాబా ఆలయ సేవకులు, చిత్రకారుడు, సంఘ సేవకులు సోడవరం ఈశ్వరరావు, దండా షణ్ముఖ, సవతారాజు ఆధ్వర్యంలో దత్త జయంతి వేడుకలు దమ్మల వీధిలో ఉన్న గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్ విద్యార్థి విద్యార్థులతో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సాయి సంస్థానం ఆలయ ధర్మకర్త వారాది సూర్యనారాయణ, తెలుగు రచయితల వేదిక ప్రధాన కార్యదర్శి ఆర్వి రమణమూర్తి, పుక్కల లక్ష్మణరావు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ దత్త జయంతి కార్యక్రమంలో పిల్లలను పొందుపరచడం ఎంతో ఆనందదాయకంగా ఉందని, అలాగే జీహెచ్ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభం చిన్నపిల్లలతోనే ప్రారంభించడం శుభసూచకమని అన్నారు. ఆలయ సేవకులు ఆలయ అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో సాయి సంస్థానం సేవకులు సోడవరం ఈశ్వరరావు, ఆలయ పురోహితులు ఇప్లి రామకృష్ణ, మణిప్రసాద్, సవతారాజు, దండాసి షణ్ముఖ, దువాకుల సీను, బాలు మాట్లాడుతూ పుస్తకాలు, పెన్నులు ఎలిమెంటరీ స్కూల్ పిల్లలకి ఇవ్వటం ఈ ఆలయంలో ఈ కార్యక్రమం జరుపుకోవటం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రకాష్, సుందర్, రాము తదితరులు పాల్గొన్నారు.
ఘంటసాల గారి నూట మూడవ జయంతి సందర్భంగా దమ్మల వీధిలో వెలిసిన షిరిడి సాయిబాబా ఆలయం వద్ద ఘంటసాల నూట మూడవ జయంతి కార్యక్రమం జరుపుతున్నాం. దానికి మా ఆలయ ధర్మకర్త వారాది సూర్యనారాయణ గారు, అలాగే మా తెలుగు రచయితల వేదిక ముఖ్య కార్యదర్శి గారు, ప్రధాన కార్యదర్శి ఆర్వి రమణమూర్తి గారు, అలాగే ఆలయానికి సేవ చేస్తున్న లక్ష్మణరావు గారు, అలాగే మా ఆలయ పురోహితులు రామకృష్ణ, మణిప్రసాద్ గారు, అలాగే మా సాయి సంస్థానం షణ్ముఖ్ గారు, రాజు, బాలు, ప్రకాశు, సుందరు. నా పేరు ఈశ్వరరావు. ఈరోజు జిహెచ్ఈ ఛానల్ ప్రారంభ కార్యక్రమం.
ఈ ఘంటసాల ఆయన ఎన్నో పాటలు పాడి ఎందరో హృదయాలలో చిరస్థాయిగా నిలిచిపోయారు. అలాంటి మహనీయుని స్మరించుకోవడం, ఈరోజు జయంతి కార్యక్రమం చేయడం ఎంతో పూర్వజన్మ సుకృతం అని భావించాలి. ఎందుకంటే ఆయన పాటలు ఇప్పటికి కూడా మేలిమి బంగారం వలె ప్రతి ఒక్కరి రాగంలో మి- మిళితమైపోయి ఉన్నాయి.
సుప్రసిద్ధ సినీ గాయకులు, సంగీత విద్వాంసులు, యావత్ ప్రపంచాన్నే ప్రపంచంలోనే అత్యధికమైనటువంటి పాటలు పాడి ఎందరో శ్రోతలను ఉర్రూతలూగించి ఎంతో పేరు ప్రఖ్యాతులు ఘటించినటువంటి ఒక ప్రముఖ గాయకులు, సంగీత విద్వాంసులైనటువంటి శ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పంతొమ్మిది వందల ఇరవై రెండు డిసెంబర్ నెల నాలుగవ తేదీన వారు జన్మించారు.
Hey. Hey.
అంటే నూట మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇది నూట మూడవ జయంతిగా మనం పరిగణించవచ్చు. అటువంటి మహనీయులు ముఖ్యంగా మన విజయనగరంలో ఆయన సంగీత కళాశాలలోనే విద్యను అభ్యసించారు. విజయనగరం నుండి మన ఉత్తరాంధ్ర ప్రాంతం నుండే ఆయన సినీ పరిశ్రమకు వెళ్ళి సినిమాల్లో తొలితరం గాయకునిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నటువంటి మధుర గాయకులు మన ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. అటువంటి మహనీయులు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగో సంవత్సరంలో అత్యల్ప వయస్సులోనే మనల్ని విడిచిపెట్టి స్వర్గస్థులయ్యారు. అయినప్పటికీ కూడా ఆయన పాట సజీవం ఎప్పటికైనా సరే. ఆ పాటలు వింటుంటే ఎప్పటికీ కూడా ఈశ్వరరావు గారు ఇప్పుడే గానం చేశారు పాట. అటువంటి పాటలు ఎన్నో ఎన్నెన్నో ఆయన గళం నుండి వెలువడినాయి. అవన్నీ నేటికి కూడా ఎంతో సజీవంగానే ఉన్నాయి. అవి మనకు మనసుకు ప్రశాంతత, సంగీతం వింటే మనసుకు ప్రశాంతత, మంచి ఆరోగ్యం కూడా కలుగుతుంది. అటువంటి మహనీయుని జయంతి వేడుక మన SHIRIDI SAI మందిరంలో నేడు మనం జరుపుకోవడం అనేది ఎంతో ఉత్తమమైనటువంటి కార్యక్రమంగా నేను అభివర్ణి అభివర్ణిస్తున్నాను. అదేవిధంగా ఇదే సమయంలో మన ఈశ్వరరావు గారు జిహెచ్ఈ అనేటటువంటి ఛానల్ను కూడా వారు ప్రారంభించారు. ఈ చిన్నారులతో ప్రారంభం చేసుకున్నారు. చిన్నపిల్లలు దేవునితో సమానం. అటువంటి మంచి ఆలోచన అతనిలో కలగడం అనేది చాలా గొప్ప విషయము. బాలవాక్కు బ్రహ్మవాక్కు అంటారు. ఈ బాలలు మనసులో ఎంత ఆనందం ఇప్పుడు ఉప్పొంగిందో అంతటి రెట్టింపు ఆనందంతో ఆయన జీవనయాత్ర కొనసాగాలని నేను మనసా వాచ కర్మన ఆ భగవంతుని ప్రార్థిస్తూ.